గుర్తుపెట్టుకోండి, ప్రభువు యొక్క నామమును గుర్తు చేసుకునే వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. ప్రభువుని గుర్తు చేసుకొని ప్రభు యొక్క గొప్పతనాన్ని మీ మనసులో నెమరు వేసుకొని ప్రభువుని ఘనపరిచే బిడ్డలు మీలో చాలామంది ఉన్నారు. అయితే మీరు చేయవలసిన పని మరొకటి ఏమిటో తెలుసా? ప్రభువుని ప్రచురము చేయాలి, అనగా ఆయన ప్రకటించాలి. యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చాడు? అసలు ఆయన వచ్చినటువంటి కారణం ఏమిటి? ఆయన వచ్చి మానవుల కొరకు ఏం చేశాడు? ఏమండి, యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టారంట కదా, ఎందుకు కొట్టారు అని ఆలోచన చేసి ఆయన దెబ్బలు తినడానికి కారణం ఏమిటో ఆ సత్యాన్ని తెలుసుకొని ఆ విలువైన విషయాన్ని లోకానికి చెప్పవలసిన బాధ్యత నీ మీద ఉంది. ఎవరి మటుకు వారు నాకెందుకులే ఈ సువార్త, ఇది నా పని కాదు కదా, నేనెల్లా ప్రార్థనకు నమ్మకంగా వెళ్ళాలి, నాకు కలిగిన దానిలో నుండి దేవునికి కానుకలు ఇవ్వాలి, నేను మళ్ళా నా పనేదో నేను చేసుకోవాలి, ఇది తప్ప నాకు వేరే ఇంకా నేనేం చేస్తానండి, సువార్త అంటారా మా అయ్యగారు చెప్తాడు అని మీరు అనుకుంటున్నారేమో. అట్లా అనుకోకండి. సువార్త ప్రతి వ్యక్తి బాధ్యత. అంటే మంచి మాట చెప్పవలసిన బాధ్యత ఎవరికి ఉందనంటే ప్రతి వ్యక్తికి ఉంది. ఆ మంచి మాట ఏమిటనంటే నీ పాపములు క్షమించబడతాయి. యేసుక్రీస్తు రక్తములో, ఆయన కార్చిన రక్తములో నీ పాపములు క్షమించబడతాయి. నీవు పరిశుద్ధుడు అవుతావు, నీవు పరిశుద్ధురాలు అవుతావు. నీవు ఎప్పుడైతే ఈ పరిశుద్ధతను పొందుకుంటావో నువ్వు పరలోక రాజ్యమును చేరతావు అనే సత్యాన్ని చెప్పాలి.
వీళ్ళ చిన్న మనవరాలికి వివాహ సంబంధం రావాలని, మంచిగా వివాహం జరగాలని చెప్పేసి ఈ సహోదరి ఇక్కడికి వచ్చి దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. దైవజనులు ప్రార్థన చేస్తూ ఉండగా ఈ సహోదరి అనుకున్నది, దేవుని పనిలో మా ధనము వాడబడి దేవుని పనిలో నేను భాగస్థురాలని అయితే దేవుడు మా విషయంలో జరగాల్సినటువంటి పనులు త్వరపెట్టి జరిగిస్తాడన్న ఆశతో ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. స్పాన్సర్ చేసిన ఆ మరుసటి నెలలోనే వీళ్ళ మనవరాలికి మంచి వివాహ సంబంధం వచ్చింది. ఏప్రిల్ మాసంలో వివాహం జరిగింది. ఆ తర్వాత దేవా నీ చిత్తమైతే నా మనవరాలిని దర్శించి వెను వెంటనే ఆశీర్వాదమునకు సూచనగా గర్భఫలం కూడా దయచేయనని చెప్పేసి మరి ప్రార్థించిన అంజూర ఫలం తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వగా దేవాది దేవుని దయలో ఆ సహోదరి 3వ నెల దాటి 4వ నెల గర్భవతిగా ఉన్నది. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం.
పాడేరు నుంచి వీరు వచ్చి ఉన్నారు. ఈమె భర్తకి మెడ పట్టుకుపోయి నరాలు సమస్యతో అటు ఇటు తిప్పలేని పరిస్థితి అట. వైద్యులైతే ఆపరేషన్ చేయాల్సి ఉంటుందయ్యా అని చెప్పారట. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనుడు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలం నా భర్తకు పెడతాను, దేవుడే నా భర్తను స్వస్థపరుస్తాడు, వైద్యులైతే ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలని అంటున్నారు, కత్తిఘాటు పడకుండా నా భర్తకు బాగైతే అంత కూడా మంచిగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుని ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటాను నాయన అని చెప్పేసి వీరు ఇక్కడికి రావడం జరిగింది. తైలములతో అభిషేకించబడ్డారు ఈమె తన భర్త. అలాగే అంజూర ఫలాన్ని దైవజనుల చేతి మీదుగా ప్రార్థించి ఇవ్వగా తీసుకున్నారు, భుజించారు. దేవుని దయ వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత నా భర్తకి మెడనరాల దగ్గర ఉన్నటువంటి ఆ తల అటు ఇటు తిప్పగలేని ఆ పరిస్థితి ఏదైతే ఉన్నదో అది అంతా కూడా దేవుడు తీసివేశాడు. ఇప్పుడు పూర్తి స్వస్థత పొందుకున్నాడు. దేవుడిచ్చిన స్వస్థతను బట్టి నేను అనుకున్న విధంగా సాక్ష్యాన్ని పంచుకుని ఈరోజు ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి వస్తున్నానని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి 26వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.